Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe శనగపప్పుతో చెకోడి తయారీ విధానం. పిల్లలు ఎంతో ఇష్టపడే ఈ చెకోడీలను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా హాఫ్ కప్పు వరకు శనగపప్పును తీసుకొని వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. శనగపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి 2 గంటల పాటు పక్కన పెట్టండి. పప్పు నానేలోగా పిండిని జల్లించడం కోసం బౌల్పై జల్లెడను పెట్టి కప్పున్నర వరకు బియ్యపిండి, హాఫ్ కప్పు వరకు మైదాన వేసి జల్లించండి. ఇలా జల్లించుకున్న పిండిని ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టండి. పప్పు 2 గంటల వరకు చక్కగా నానిన తర్వాత పప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. ఇలా వేసిన పప్పును కాటన్ క్లాత్పై కాస్త వెడల్పుగా జల్లుకొని పప్పులోని తడి ఆరిపోయేలా క్లాత్తో కాస్త రఫ్ చేసి బౌల్లోకి తీసుకోండి.
పప్పుని బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత కారం, పావు టీ స్పూన్ వరకు ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత కలర్ కలిసేలా వాటర్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే జల్లించి పెట్టిన పిండిని వాటర్లోకి వేసుకొని పిండి కలిసేలా బాగా కలపండి. పిండి కొద్దిగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన పిండి మిశ్రమాన్ని పిండి కలపడానికి వీలుగా ఉన్న ఏదైనా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా రెడీ అయిన పిండిని బౌల్లోకి వేసిన తర్వాత 10 నిమిషాల వరకు పక్కన పెట్టండి. పిండి కాస్త వేడి చల్లారిన తర్వాత చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. పిండిలో ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ముందుగా వేడి చేసుకున్న వాటర్ తోటే పిండి పర్ఫెక్ట్గా కలుస్తుంది. పిండిని వీడియోలో చూపించిన విధంగా కాస్త చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ ఎక్కడా పిండి ముద్దలు లేకుండా బాగా కలపండి.
పిండి కాస్త వేడిగా ఉన్నప్పుడు కలిపితేనే ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది. పిండి వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ పిండి ఆరిపోకుండా బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. చేతిలోకి తీసుకున్న పిండి మిశ్రమాన్ని చపాతీ పీటపై కానీ చాపింగ్ బోర్డ్పై కానీ వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజ్ వచ్చేలా తాల్చుకోండి. ఇలా తాల్చుకున్న రోల్ని మీకు చెకోడి ఎంత సైజ్ కావాలో చూసుకొని చాకుతో మధ్యగా కట్స్ పెట్టండి. ఇలా కట్ చేసుకున్న రోల్ను పక్కన పెట్టి ముందుగానే బౌల్లోకి తీసి పెట్టిన శనగపప్పును
కొద్ది కొద్దిగా చాపింగ్ బోర్డుపై చల్లుకొని రోల్ని పప్పు మీదుగా కాస్త రౌండ్గా తిప్పారంటే పప్పు ఈజీగా రోల్కి అంటుకుపోతుంది. ఇలా రెడీ అయిన రోల్స్ను కొనలను చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ క్లోజ్ చేయండి. అంతే, చెకోడి రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగిలిన పిండి మిశ్రమాన్నంతా చకోడీల్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టండి.
కలిపిపెట్టిన పిండి మొత్తాన్ని చకోడీల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. చకోడీలను ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ లైట్ హీట్లో ఉండాలి. మనం ఆయిల్లో చేతితో టచ్ చేసేంత వేడిగా ఉంటే ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు. ఇలా హీట్ అయిన ఆయిల్లోనికి ముందుగానే చేసి పెట్టిన చకోడీలను ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా వేసుకున్న చకోడీలను వెయ్యగానే కలపకుండా ఆయిల్లో వాటంతట అవే పైకి తేలేంత వరకు అలాగే వదిలేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి చకోడీలను ఫ్రై చేస్తేనే చకోడీలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కాస్త హీట్ అయి చకోడీలు పైకి తేలగానే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. చకోడీలు ఆయిల్ నుంచి పైకి తేలిన తర్వాత కూడా స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తేనే చకోడీలు క్రిస్పీగా ఉంటాయి. చకోడీలు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. రెండవసారి చకోడీలను వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చకోడీలను వేసి తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇదే విధంగా మీరు చేసుకున్న చకోడీల మొత్తాన్ని ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోండి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు చకోడీలను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చకోడీలను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.